ఇవాళ మనం ప్రేమికుల కోసం ఒక అద్భుతమైనటువంటి చిన్న వశీకరణ తంత్రక్రియ చెప్తాను, చేసుకుని సుఖించండి. నిజమైన ప్రేమికులకే ఇది బాగా పనిచేస్తుందని ఈ క్రియ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. నిజమైనటువంటి ప్రేమికులు మాత్రమే చేసుకోండి. దొంగ ప్రేమికులు చేసినా పని జరుగుతుంది, కానీ ఈ మంత్రశాపానికి గురవుతారని గుర్తుపెట్టుకోండి. కనుక అబద్ధపు ఆశబోతి ప్రేమికులు చెయ్యొద్దు. నిజమైన ప్రేమికులు ఎవరైనా సరే ఏదైనా ఆదివారము నాడు ఇక్కడ మేము చెప్పిన మంత్రాన్ని ఎనభై ఒక్కసార్లు పఠించవలెను. నోట్లో తాంబూలం వేసుకుని నమిలి బుగ్గన పెట్టుకుని ఇక్కడ మేము చెప్పే మంత్రాన్ని ఎనభై ఒక్కసార్లు పఠించిన తర్వాత నమిలి బుగ్గన పెట్టుకున్నటువంటి తాంబూలాన్ని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఊసివేయండి. అలాగని బాత్రూంలోనో వాష్ బేసిన్లోనో ఊసివేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఎవరూ తొక్కని ప్రదేశంలో ఉయ్యండి, డ్రైనేజీల్లో ఉమ్మి వేయకండి. ఇలా ప్రతిరోజు రాత్రిపూట నిద్రపోయే ముందు ఇలా ఎవరైతే నిజమైన ప్రేమికులు చేస్తారో వారికి మంత్రాధిష్టాన దేవత వారి మీద ప్రీతి చెంది అపార ప్రీతితో వారి అభిష్టాన్ని తీర్చుతుందని తెలుసుకోండి. నిజమైన ప్రేమికులు చేసిన ఈ క్రియను పని జరుగుతుంది. అబద్ధమైన ప్రేమికులు చేసినా పని జరుగుతుంది. కానీ ఇక్కడ వ్యత్యాసం గుర్తుపెట్టుకోండి. నిజమైన ప్రేమికులకు జీవితాంతం ఆ మంత్రాది దేవత అండగా ఉంటుంది. అబద్ధపు ప్రేమికులకి ఏదో అమ్మాయి కనపడింది, అందంగా ఉంది, ఇక్కడ మంత్రం దొరికింది, ఇది చేసేద్దాం అనుకునే వాళ్ళకి మూడు నాలుగు రోజుల్లో ఈ మంత్రశాపానికి గురి అవ్వడం అనేది ఖాయం. తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు మంత్రం చెబుతాను, వినండి. హ్రీం మోహిని క్లీం కామిని కామాఖ్యే హ్రీం ప్రబలవామిని క్లీం మమ మనోవాంఛా సత్వరమే సిద్ధిం క్లీం కురు కురు మోదిని హాం పట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని ఈ మంత్రంతో కలిపిన క్రియని నీ పని అయ్యేంత వరకు ప్రతిరోజు చేయవలసి ఉంటుంది. దీనికి ఇన్ని రోజులు అన్ని రోజులు నియమం లేదు. ఈ క్రియ చేసే సమయంలో ఎటువంటి నియమాలు అస్సలు లేవు. యథాప్రకారం మీరు అన్ని పనులు చూసుకుని రాత్రి స్నానం చేసి పడుకునే ముందు పైన మేము చెప్పినట్లుగా మంత్రం మంత్రంతో కూడిన క్రియ చేసుకుని మీ ప్రేమలో విజయం సాధిస్తారని, విజయం సాధింపచేస్తుంది ఆ తల్లిని నొక్కి ఒక్కానించి చెబుతున్నాను. తప్పకుండా మీ పని జరుగుతుంది. నిజమైన ప్రేమికులు మాత్రమే ఎవరైనా ఉంటే ఈ మంత్రం జోలికి వెళ్ళండి. అబద్ధపు ప్రేమికులు దీని జోలికి వెళ్ళినా తాత్కాలికంగా మీకు ఆనందం కలిగినా, తాత్కాలికంగా మీకు పని జరిగినా, కానీ తర్వాత అనేక కష్ట నష్టాలు ఉంటాయని తెలుసుకోండి నాయనలారా. ఈ మంత్రశాపానికి గురి అవుతారని గుర్తుపెట్టుకోండి. తస్మాత్తు జాగ్రత్త. ఇక్కడ మంత్రం ఇచ్చాను, క్రియ ఇచ్చాను కాబట్టి చేసుకుని నిజమైన ప్రేమికులు మాత్రం శుభ్రంగా చేసుకుని సంతోషంగా మీ తోడు ప్రేయసితో కావచ్చు, ప్రేమికుడితో కావచ్చు ఆనందంగా జీవితం గడుపుతారని ఆశిస్తూ చెబుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.